హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి టీటీడీలో జరిగినటువంటి you know తిరుమలలో జరిగినటువంటి you know incident ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకొని right from President of India, Prime Minister, Vice President దగ్గర నుంచి Andhra Pradesh C M, Deputy Chief Minister అందరూ you know ఆ ఇష్యూని కొంచెం you know సీరియస్గా అడ్రస్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అయితే అడ్రస్ చేస్తున్న క్రమంలో భాగంగా మరీ ముఖ్యంగా Andhra Pradesh Deputy Chief Minister Pawan Kalyan గారు మీడియాతో మాట్లాడుతూ ఆ జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే ఉందో మొత్తం అఫీషియల్స్ మీద నెట్టే ప్రయత్నం చేశారు. అది ముమ్మాటికి you know nuisance and nonsense. E O, additional E O మీద బాధ్యత you know బాధ్యత తీసుకోవాలని నెపం నెట్టేసే ప్రయత్నం చేస్తున్నారు. అడిషనల్ ఈవోని కానీ ఈవోని కానీ అపాయింట్ చేసింది ఎవరు? chandrababunaidu గారు, ఈ కూటమి ప్రభుత్వమే కదా. తర్వాత అసలు బాధ్యత తీసుకోవాల్సింది ఎవరు? పొలిటికల్లీ అపాయింటెడ్ బాడీ ఇంకోటి ఉంది కదా, టీటీడీ. ఆ టీటీడీ బాడీని అపాయింట్ చేసింది కూడా chandrababunaidu గారు, pawankalyan గారు ఇద్దరు కలిసి అపాయింట్ చేశారు కదా. వాళ్ళ మనుషులు వీళ్ళ మనుషులు ఇద్దరు కలిసే ఉన్నారు కదా. మీరు అపాయింట్ చేసిన బాడీ, మీరు అపాయింట్ చేసిన అఫీషియల్స్ అక్కడ ఉండగా బాధ్యత మీరు తీసుకోకుండా వాళ్ళ మీద నెట్టేయడం ఎంతవరకు కరెక్టు? ఆ బిఆర్ నాయుడు అనే వ్యక్తి ఆయనలో ఏ సమర్థతను చూసి అలాంటి పుణ్యక్షేత్రంలో ఎక్కువ కాంగ్రిగేషన్ ఉండే ప్రదేశంలో, కోటాను కోట్ల మంది భక్తులు వచ్చే ప్రదేశంలో ఒక అసమర్థుడిని తీసుకెళ్లి చైర్మన్ని ఎందుకు చేశారు? అసలు బాధ్యత మీది కదా. ఒక అసమర్థుడిని చైర్మన్ని చేసేసేసి అసమర్థమైన టీం మొత్తాన్ని టీటీడీ పాలక మండలిలో కూర్చోబెట్టేసేసి అఫీషియల్స్ని, మీకు అనుకూలంగా ఉండే అఫీషియల్స్ని, మీకు మునో మీ మోచేతి నీళ్లు తాగే అఫీషియల్స్ని అక్కడ పెట్టేసేసి పోలీసులు పనిచేయలేదు, పోలీసులు తారసారం చూసుకొని ఉండిపోయారు, కొంతమంది అఫీషియల్స్ పనిచేయాలా, కొంతమంది పోలీసులు సరిగ్గా పనిచేయలేదని చెప్పే నేను కుంటి సాకులు చెప్పే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? మీరు అపాయింట్ చేసేటప్పుడు క్యాలిబర్ ఉన్న వ్యక్తులను అక్కడ అపాయింట్ చేయలేదు అనేది ప్రస్ఫుటం. దానికి బెస్ట్ ఎగ్జాంపులే చైర్మన్ మీను టీటీడీ చైర్మన్గా బీఆర్ నాయుడిని అపాయింట్ చేయడము. బీఆర్ నాయుడుకి ఏ ఏ అడ్మినిస్ట్రేషన్లో ఏ ఎబిలిటీస్ ఉన్నాయని తెలిసి ఆయన అపాయింట్ చేశారు? ఆయన టీవీ ఛానల్లో నడికి నడిపే వార్తా కథనాలు చూసి అర్థం చేసుకోలేమా ఆయన ఏ పార్టీ ఘనుడు, ఆయన ఏ పార్టీ సమర్థత ఉన్న వ్యక్తి, ఏ పార్టీ క్రెడెన్షియల్స్ ఉన్న వ్యక్తి అనేసి? ఫస్ట్ తప్పు మీరు చేసేసేసి అసమర్థ బాడీని అక్కడ కాన్స్టిట్యూట్ చేసేసి అసమర్థులైన అఫీషియల్స్ని అక్కడ పెట్టేసేసి పోలీసుల మీద నెపం నెట్టేసే ప్రయత్నం చేస్తే ఎలా? అండ్ ఎప్పటి నుంచో చేయాల్సిన ఈ you know ఈ పాలక మండలి మొత్తం నీట్గా డిజైన్ చేసి రోప్వేస్ పెట్టేసేసి ప్రాపర్ లైన్స్ మెయింటైన్ చేసేసేసి అక్కడ గంటల తరబడి భక్తులు క్యూస్లో నుంచున్న క్రమంలో వాళ్ళకి మంచినీళ్ళు కానీ మజ్జిగ ప్యాకెట్లు కానీ వాళ్ళకి కావాల్సిన బేసిక్ నీడ్స్ దాహాన్ని తీర్చేదానికి ఇవ్వాల్సింది ఇవ్వకుండా వాళ్ళని అన్ని గంటల సేపు ఆ దాహంతో నుంచోబెట్టేస్తే తొక్కిసలాట జరిగితే మనుషులు చనిపోక ఏం జరుగుద్ది?
మనుషుల్లో తొక్కిసలాట జరిగి ఒకళ్ళ మీద ఒకళ్ళు పడుతున్న క్రమంలో పోలీసులు ఇంకా గత్యంతరం లేక లాఠీ చార్జీ చేశారు కదా. ఇదంతా పాలక మండి ఫె పాలక మండలి ఫెయిల్యూర్ కాదా? పాలక మండలిని అనకుండా మీరు అఫీషియల్స్ మీద, చిన్నపాటి పోలీసుల మీద నెపేసే ఎన్నో నెపం నెట్టేసే ప్రయత్నం చేస్తారు. ఈ పాలక మండలి మొత్తాన్ని నేను నియమించింది మీరు కాదా? ఆ ఈవోని, అడిషనల్ ఈవోని నియమించింది మీ ప్రభుత్వం కదా, గత ప్రభుత్వంలో అపాయింట్ చేసిన వాళ్ళు కాదు కదా. వాళ్ళని అర్జెంటుగా రాజీనామా చేయించి సమర్థులైన you know అసమర్థుల్ని నియమించారు కదా మీరు. సో బాధ్యత తీసుకోవాల్సింది చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు, బీజేపీ వాళ్ళు తీసుకోవాలి బాధ్యత. అక్కడ మీ బాధ్యతను విస్మరించి పనికి మాలిన వాళ్ళందరినీ తీసుకెళ్ళి టీటీడీలో పెట్టేసేసి, టీటీడీని ప్రాపర్గా ఆర్గనైజ్ చేయని వాళ్ళందరినీ ఆ గుంపునంతా ఆ మందనంతా అక్కడ పెట్టేసేసి మీరు ఆఫీసుల్లో you know చిన్నపాటి ఉద్యోగుల మీద కస్సు బుస్సు అంటే ఉపయోగం ఏముంది అక్కడ? మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే, మీరు ఏమాత్రం హిందూ భ you know Hindu భక్తుల యొక్క తిరుమల భక్తు you know Venkateswara స్వామి భక్తుల్ని you know గౌరవాన్ని కాపాడే వ్యక్తులైతే అర్జెంటుగా టీటీడీ పాలక మండలిని రద్దు చేయాలా, బీఆర్ నాయుడిని అర్జెంటుగా రాజీనామా చేయమని చేయించాలా, number one. Number two, E O as well as additional ఈఓతో మీరు ఇమీడియట్గా అక్కడి నుంచి స్టెప్ డౌన్ చేయించి ఆ ప్లేస్లో సమర్థులైన అఫీషియల్స్ని అక్కడ పెట్టే ప్రయత్నం చేయాలా. అది చేయకుండా మీరు బాధ్యత తీసుకోవాలి. ఏం బాధ్యత తీసుకోవాలి వాళ్ళు? వాళ్ళ బాధ్యత తీసుకోవడం చేతకాక వల్లే అనర్థం జరిగి ఆరుగురు చనిపోయాడు, కొంతమంది ఎన్నో గాయాల పాలైపోయారు, ఘోరమైన తొక్కిసలాట జరిగింది. వాళ్ళ చేతగాని వాళ్ళని అక్కడ పెట్టేసేసి బాధ్యత ఏం బాధ్యత తీసుకోవాలి వాళ్ళు? ఇంకా వాళ్ళ బాధ్యత ఏ బాధ్యత చేయలేకనే అది అనర్థం జరిగింది అక్కడ. అలాంటి వాళ్ళని మీరు అక్కడ నుంచి తీసేసి వేరే వాళ్ళని you know efficient and క్యాలి క్యాలిబర్ ఉన్న వాళ్ళని అక్కడ అపాయింట్ చేయకు అక్కడ పెట్టకుండా, ఆ చైర్మన్ని ఆ పాలక మండలిని మొత్తాన్ని రద్దు చేయకుండా మీరు అఫీషియల్స్ని మీరు బాధ్యత ఏం బాధ్యత తీసుకోవాలి వాళ్ళు? బాధ్యత తీసుకోవాల్సింది ప్రభుత్వం. ఎందుకంటే అక్కడున్న అఫీషియల్స్ని అపాయింట్ చేసింది బాధ్యత you know ప్రభుత్వము, అక్కడున్న పాలక మండలిని అపాయింట్ చేసింది you know ప్రభుత్వం కాబట్టి. ఇంకోటి pawankalyan గారు, మీరు you know officials బాధ్యత తీసుకోవాలి తీసుకోవాలంటున్నారు. మీ వెనకాతలే మీరు అపాయింట్ చేయించిన మీ రెఫరెన్స్ ద్వారా అపాయింట్ అయినటువంటి ఆనంద్ సాయి గారు ఉన్నారు. ఆనంద్ సాయి గారికి టీటీడీలో ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ మీద ఏ మాత్రం ఏ ఏ పాటి అనుభవం ఉందనేసి మీరు ఆయన అపాయింట్ చేయించారు? అది పొలిటికల్లీ మోటివేటెడ్ అపాయింట్మెంటే కదా. సో మీరు మీ మిగిలిన ఇద్దరు మీ టీటీడీ బోర్డు మెంబర్స్ మీ పార్టీ నుంచి అపాయింట్ అయిన వాళ్ళు కూడా పొలిటికల్లీ మోటివేటెడ్, మీకు అనుకూలంగా ఉండే వాళ్ళను లేకపోతే మీ దగ్గర అలా పడి ఉన్నారని అలాంటి వాళ్ళనే కదా మీరు అపాయింట్ చేసింది. సో ఇలాంటి పొలిటికల్లీ మోటివేటెడ్ అపాయింట్స్ అపాయింట్మెంట్స్ ఇలాంటి you know sanctity ఉన్న ప్లేసుల్లో జరిగినప్పుడు ఇలాంటి అనర్థాలు జరగక ఏం జరుగుతాయి? మీరేమో మీ దగ్గర పడున్న వాళ్ళని లేకపోతే మీ మిత్రుడు అనేసి మీ మిత్రుల్ని అక్కడ టీటీడీలో పెట్టే ప్రయత్నం చేశారు. చంద్రబాబు నాయుడు గారేమో చంద్రబాబు నాయుడు గారిని పొద్దున్న నుంచి సాయంత్రం పడుకునే వరకు మోసే వ్యక్తినేమో ఆ చంద్రబాబు నాయుడు గారు అక్కడ టీటీడీ చైర్మన్ చేశారు. ఇలాంటి వ్యక్తులతో టీటీడీని నింపేయడం వల్ల టీటీడీ పవిత్రత దెబ్బతినకుండా ఏం చేస్తుంది? టీటీడీలో ప్రధానమైన రోజుల్లో భక్తుల తాకిడి ఎక్కువైనప్పుడు తొక్కిసలాటలు జరగకుండా ఇంకేం జరుగుతాయి? టీటీడీలో భక్తులు ఎక్కువ మొత్తంలో లైన్లో గంటల తరబడి నించున్న క్రమంలో వాళ్ళ కనీసం మధ్య మజ్జిగ కానీ వాటర్ ప్యాకెట్ కానీ బేసిక్ నీడ్స్ ఇవ్వాలనే జ్ఞానం ఎలా వస్తుంది వాళ్ళకి?
అని మీరు చెప్తున్నారు. విఐపి కల్చర్పై కామన్ మ్యాన్ కల్చర్ రావాలి, V vice president of India చెప్పారు, అది ఖచ్చితంగా రావాలని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మీరు వెళ్ళేటప్పుడే విఐపి కల్చర్ ఉంటుంది కదా, మీరు వెళ్ళినా ముఖ్యమంత్రి వెళ్ళినా ఫస్ట్ మీరు ఆ విఐపి కల్చర్ నుంచి బయటికి రండి. బౌన్సర్ లేకపోతే బయటికి అడుగు పెట్టలేని మీరు మీరు విఐపి కల్చర్ గురించి మాట్లాడితే ఎలా? బౌన్సర్స్ పోలీస్ ప్రొటెక్షన్, అద్భుతమైన ప్రొటెక్షన్ లేకుండా మీరు బయటకు అడుగు పెట్టగలరా? అడుగు పెట్టలేరు కదా. సో విఐపి కల్చర్ని అదే పనిగా ప్రమోట్ చేస్తాం. మీరు విఐపి కల్చర్ పోవాలంటే అలా ముందు మీరు ఎగ్జాంపులరీగా ఉండండి. విఐపి కల్చర్ని వదిలేసి మీరు ఆ పని చేయరు. ఇంకా వీళ్ళు మాట్లాడుతున్న మాటలు, గత ప్రభుత్వం ఎవరన్నా కాన్స్పిరసీ చేశారేమో, కాన్స్పిరసీ కుట్ర, అక్కడ మీ అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూర్ కనిపిస్తుంది, టీటీడీ పాలక మండలి యొక్క ఇన్ఎఫిషియన్సీ కనిపిస్తూ ఉంది, మీ అరేంజ్మెంట్స్ బాగాలేవని కనిపిస్తూ ఉంది. వీటన్నిటిని కప్పిపుచ్చేదానికి కాన్స్పిరసీ యాంగిల్ ఏమైనా ఉందేమో, కాన్స్పిరసీ వర్షన్ ఏమైనా ఉందేమో అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారంటే అసలు మీరు ఏ మాత్రం బాధ్యతగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారా సెన్సిటివ్ అంశాల్లో? సెన్సిటివ్ అంశాల్ని రాజకీయంగా చూడాలనే ఉద్దేశం మీలో ఎందుకు టైం అండ్ అగైన్ పుడతా ఉంది? అసలు గుళ్ళో అలాంటి you know యాస్పీషియస్ రోజు ఎవడన్నా కాన్స్పిరసీతో లోపలికి వెళ్తాడు? అసలు అసలు జరిగేదానికి ఆస్కారం ఉందా? కాన్స్పిరసీ ఉంటే ఉంటే కూటమి ప్రభుత్వం యొక్క మైండ్లో ఉండి ఉండాలా? ప్రతి దాన్ని రాజకీయం చేయాలనే ఒక దుర్మార్గమైన కుట్రబుద్ధి ఉండి ఉంటే అది కూటమి ప్రభుత్వం పెద్దల్లో ఉండి ఉండాలా, మీలో ఉండి ఉండాలి తప్ప భక్తుల్లో ఎందుకు ఉంటుందండి కాన్స్పిరసీ? పవిత్రమైన రోజు దేవుడి దగ్గరికి వెళ్ళాలనే ఒక ఆలోచనతో ఎల్లుంటారు వాళ్ళు. వాళ్ళల్లో కూడా కాన్స్పిరసీ ఉందేమో, కుట్ర కోణం దాగుందేమో, ఆ ఆ వర్షంలో లేదు ఆ వేలో కూడా ఎంక్వైరీ చేయాలని అడుగుతున్నారంటే మీరు ఆ జరిగిన అంశాల ఆ అంశంలో రాజకీయాన్ని వెతుకుతున్నారు తప్ప దానికి సొల్యూషన్ చూపించే మార్గం చేయట్లా. దాని ఆ జరిగిన ఇన్సిడెంట్కి సొల్యూషన్ కావాలంటే ఖచ్చితంగా టీటీడీ బోర్డుని, మీరు అపాయింట్ చేసిన టీటీడీ స్టాఫ్ని, particularly E O as well as additional ఈఓని ఇమ్మీడియట్గా అక్కడి నుంచి సాగనంపి కొత్త బోర్డుని, నిజాయితీగా పనిచేసే వాళ్ళని, మూటలు మోసేవాళ్ళని కాకుండా, మిమ్మల్ని మోసేవాళ్ళని కాకుండా, మీ మోచేతి నీళ్లు తాగేవాళ్ళని కాకుండా, మీరు తానా అంటే తందానా అనేవాళ్ళని కాకుండా, టెంపుల్ శాంక్టిటీని, హిందువుల యొక్క భక్తుల యొక్క శాంక్టిటీని, ప్రయారిటీస్ని కాపాడే వ్యక్తులను అక్కడ పెడితే బాగుంటుంది తప్ప మీరు తానా అంటే తందానా బ్యాచ్ని అక్కడ పెట్టేస్తే ఆ బీఆర్ నాయుడు అనే వ్యక్తి మొత్తం నెపం మొత్తం అఫీషియల్స్ మీద నెట్టేస్తున్నాడు. అసలు ఆయనకు ఆ బుద్ధి బుర్ర ఏమైనా ఉందా? దీనికి అన్నిటికీ మొత్తానికి కారణం చైర్మన్. ఆ చైర్మన్ బాధ్యత తీసుకోకుండా కింద వాళ్ళ మీద నెపం నెట్టేస్తున్నాడంటే ఎంత ఇన్ఎఫిషియంట్ పర్సన్ని మీరు టీటీడీ చైర్మన్గా అపాయింట్ చేశారో కూటమి ప్రభుత్వం ఒకసారి తెలుసుకోండి మీరు. Thank you.